కొంతమంది చనిపోయి ఆల్రెడీ అమ్మవారి గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవును.
కొన్ని కొన్ని ఆత్మలు వాటికి అక్కడ ఉండగలిగే క్యాపబిలిటీ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎందుకంటే జీవితాంతం బాగా పూజలు చేసిన వాళ్ళు చనిపోతే వాళ్ళ తపస్సు అంతా ఎక్కడికి పోతుంది?
హ్మ్.
దేవాలయాల దగ్గర ఉంటుందన్నమాట, నిక్షిప్తమై ప్రతిష్టల దగ్గర ఉంటుంది.
హ్మ్.
వాళ్ళనే దేవగణాలు అంటారు. కాబట్టి వీళ్ళు కనెక్ట్ అవుతారు. పెద్ద దేవత మామూలుగా వీళ్ళని ఏమంటారంటే యక్షణీలు, యోగినీలు అంటారు.
హ్మ్.
వీళ్ళు మనకు ఆరా కనెక్ట్ అవుతారు. హ్యూమన్ బాడీలోకి వచ్చేది ప్రేతాత్మలు, బాడీ శరీరంలోకి వచ్చేది ప్రేతాత్మలు, ఆరా కనెక్ట్ అయ్యేది యోగినీలు, యక్షణీలు, గ్రామదేవతలు.
హ్మ్.
పరదేవత ప్రత్యక్షంగా దర్శనం ఇస్తుంది. పెద్ద దేవత ఎవరి మెంటి మీదకి రాదు, వస్తే బ్లాస్ట్ అయిపోతుంది, లేదంటే సమాధి స్థితిలోకి వెళ్తామన్నమాట మనం. కాబట్టి ఏంటంటే దేవత పెద్ద పెద్ద దేవతలు రారు, దర్శనాలు ఇస్తారు.
హ్మ్.
పెద్ద దేవతలు బయట నుంచి దర్శనాలు ఇస్తారు. కొన్ని క్షణాల పాటు ఎనర్జీ బాడీ దర్శనాలు. మీరు ఇప్పుడు లైట్ చూస్తున్నారు కదా, కెమెరా లైట్, ఆ లైటే ఒక ఫార్మేషన్ తీసుకొని డిఫరెంట్ కలర్స్తో మీరు వెంకటేశ్వర స్వామిని పిలిస్తే వెంకటేశ్వర స్వామిగా దర్శనం ఇస్తారు.
హ్మ్.
ఆంజనేయ స్వామిని పిలిస్తే ఆంజనేయ స్వామి రూపం తీసుకుంటారు. లేదు దుర్గా అమ్మవారి మంత్రం చేస్తే దుర్గా అమ్మవారిలా కనపడుతుంది. ఎనర్జీ న్యూట్రల్గా రౌండ్గానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనం మంత్రంతో పిలుస్తాం కాబట్టి ఆ షేప్ తీసుకొని మనకు దర్శనాలు ఇస్తుంది.